ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మాజీ సీఎం జగన్ పై గుంటూరులోని నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. టీడీపీ ఎమ్మెల్యే Raghurama Krishnam Raju ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్తో పాటు సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్ పై కేసు ఫైల్ అయింది. వీరితో పాటు మరికొంతమందిపై కేసు నమోదు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తనను అరెస్ట్ చేసి తనపై హత్యాయత్నం చేశారని ఫిర్యాదు చేశారు రఘురామకృష్ణంరాజు. కస్టడీకి తీసుకున్న సమయంలో తనపై దాడి చేశారని ఆరోపించారు. ఈ కేసులో మాజీ సీఎం జగన్ను ఏ త్రీగా చేర్చారు. ఏ టూగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయుల పేర్లను చేర్చారు. ఇక ఏ ఫోర్గా విజయపాల్, ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావతిని చేర్చారు. నిన్న ఈ మెయిల్ ద్వారా రఘురామకృష్ణంరాజు ఫిర్యాదు చేశారు. మాజీ సీఎం జగన్ ఒత్తిడి వల్లే తనను అరెస్టు చేశారని ఈ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు
కూడా ఆయన మాజీ ఎంపీ కూడా ఆయన ఇప్పుడు కూడా ఆయన తనపై కూడా సిఐడి అధికారులు కూడా అనుచితంగా ప్రవర్తించారని చెప్పేసి నిన్న ఎస్పీ ఆఫీసులో కూడా నిన్న ఆయన మెయిల్ ద్వారా కూడా ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో నగరంపాలెం పిఎస్లో కూడా ఆయన మీద కూడా ఆ కేసు నమోదు చేశారు. ఇదే సంబంధించి రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండులో కూడా కేసు సంబంధించి రఘురామకృష్ణరాజు కూడా అప్పుడు ఆ ఏపీ సిఐడి అధికారులు కూడా ఆయన్ని విచారణ నిమిత్తం కూడా గుంటూరు తరలించారు. తరలించిన క్రమంలోనే ఆ తన మీద మాడుగా అంటే అతనికి హార్ట్ ఆపరేషన్ చేసుకున్నా కానీ తన తన మీద కూడా ఆ ఇద్దరు వ్యక్తులు కూర్చొని తన మీద కూడా గుండెల మీద బాధారని చెప్పేసి అని, మరోవైపు తన మీద అనుచితంగా ప్రవర్తించారని చెప్పేసి అని కూడా ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. తన తనకు కూడా అనుచితంగా ప్రవర్తించారని చెప్పడం జరిగింది. గతంలో కూడా ఆయన ఇక్కడ సిఐడి ఆఫీసులో కూడా అరెస్ట్ చేసిన తర్వాత ఆయన తీసుకున్న తర్వాత కోర్టులో హాజరుపరిచారు. తన మీద ఆ అధికారులు కొంతమంది కూడా తన మీద కావాలి కక్షపూరితంగా కూడా కొట్టారని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా ఆయన జడ్జి గారు కూడా తర్వాత ఆయన్ని వైద్య పరీక్షల నిమిత్తం ఆయన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ కూడా అతనికి వైద్య పరీక్ష నిమిత్తం అతను అంత పూర్తిగా అయిందా మాత్రం బాగుంది ఉందని చెప్పేసి కూడా అతని మెడికల్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాంతో కూడా అతన్ని రిమాండ్ విధించారు. ఇవన్నీ ఈ మొత్తం అంతా నేపథ్యంలో కూడా ఆయన ఆ తర్వాత కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత ఆయన తర్వాత సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఆయన సుప్రీంకోర్టు కూడా అక్కడ హైదరాబాద్ ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్ కూడా తరలించాలని, అక్కడి నుంచి కూడా అతనికి చికిత్స అందించాలని చెప్పేసి కూడా ఆచరణ జరిగింది. దీంతో కూడా ఆ మొత్తం ఆ కేసు సంబంధించిన వ్యవహారంలో కూడా తనపై కూడా కక్షపూర్తి వ్యవహరించని చెప్పేసి నిన్న సాయంత్రం కూడా ఆయన గుంటూరు అటువంటి ఎస్పీకి కూడా ఆయన మెయిల్ ద్వారా కూడా ఫిర్యాదు చేశారు. దీంతో అక్కడ గుంటూరు నగరంపాలెం పిఎస్ లో కూడా ఆ కేసులు నమోదు చేశారు.
నాగరాజు
దీంట్లో కూడా సునీల్ కుమార్ మీద అంటే మాజీ డీజీ సునీల్ కుమార్ మీద కూడా అతని మీద ఏ వన్ గాను ఏ టూగా కూడా సీతారామాంజనేయులు ఏ త్రీగా కూడా
నాగరాజు అంటే ఈ ఫిర్యాదులో అరెస్ట్ చేసి తనపై హత్యాయత్నం చేశారు, తను జైల్లో ఉన్న టైంలో అని పేర్కొన్నారు. ఇంకా ఈ ఫిర్యాదులో ఏమేం చేర్చారు? ఇదొకటే చేర్చారా?
అంటే అతనికి సిఐడి అధికారులు తనని విచారించిన క్రమంలో కూడా అతన్ని కావాలని చెప్పేసి అని అంటే అప్పుడు సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతోనే తన మీద కూడా దాడి చేశారు కావాలని చెప్పేసి అని సునీల్ కుమార్, దాంతోపాటు సీతారామయ్య వీరందరూ కూడా కావాలని తన మీద కూడా ఒత్తిడి మేరకు కూడా తను చేశారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అతను ఆ గత ప్రభుత్వంలో కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. దాని మీద కూడా అతని మీద కూడా కొంత ఆ కేసులు కూడా నమోదు చేశారు. దీంతో కూడా ఏపీ సిఐడి అతన్ని హైదరాబాద్ నుంచి గుంటూరుకు వచ్చి అతను కూడా విచారణ చేశారు. ఆ క్రమంలోనే తనపై కూడా కావాలని కక్షపూరితంగా కానీ తనపై కూడా కావాలని చేశారని చెప్పేసి అని కూడా ఆయన ఫిర్యాదులు కూడా పేర్కొన్నారు. గతంలో కూడా ఆయన ఆ కాళ్ళ మొత్తాన్ని కూడా ఎర్రగా అయ్యి తర్వాత వాపులు వచ్చి ఆ తర్వాత అతన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి దాంట్లో కాళ్ళ అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కూడా చికిత్స కూడా అందించారు. అది ఈ క్రమం నేపథ్యంలోనే ఆ గత ప్రభుత్వంలో తనని కావాలని చెప్పేసి ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కూడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ఇటువంటి మొత్తంగా జరిగి కన్సర్న్లో జరిగిందని చెప్పేసి అని కూడా ఆయన అభిప్రాయపడ్డట్టు కూడా ఆయన చెప్తున్నారు. దాంతో ఆయనకి నిన్న ఎస్పీ ఆఫీస్ ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఆయన మీద ఇప్పుడు ఆ కేసు కూడా నగరంపాలెం పిఎస్ కేసు నమోదు చేశారు. అటు ఏ వన్ గా కూడా డీజీ సునీల్ కుమార్, మాజీ డీజీ సునీల్ కుమార్, అటు ఏ టూ కూడా సీతారామాంజనేయులు, ఏ త్రీగా కూడా జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత ఎవరైతే డాక్టర్లు ఎవరైతే పరీక్షించారో ఆ డాక్టర్ల మీద కూడా, ఆ తర్వాత కొంతమంది విచారించిన అధికారులు వాళ్ళ మీద కూడా మొత్తంగా కూడా కేసులు నమోదు జరిగింది. దీంతో కూడా ఇప్పుడు నగరంపాలెం పిఎస్ లో కూడా ఆయన మీద ఎఫ్ఐఆర్ కేసులు ఐదుగురి మీద మొత్తం కూడా ఎఫ్ఐఆర్ కేసులు అయితే మాత్రం నమోదు చేశారు. సుమా,
మొత్తం ఎంత మందిపై కేసు నమోదు చేశారు? వారిపై కూడా ఇవే ఆరోపణలు ఉన్నాయా? హత్యాయత్నం చేసేందుకే కస్టడీలో ఉన్నప్పుడు ట్రై చేశారనే ఆరోపణలే ఉన్నాయా? ఇంకా ఏమైనా ఈ ఆరోపణలో ఉన్నాయా?
అంటే అంటే మొత్తం చూసినట్టయితే ఈ వ్యవహారంలో తనని కావాలనే గత ప్రభుత్వంలో కూడా నన్ను కక్షపూరితంగానే రెండు వేల ఇరవై రెండు కేసులో కూడా తనపై కూడా రాజద్రోహం కేసు అంటే ఆ రాష్ట్రానికి అస్థిరపరిచేందుకు కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఆ కేసు మీద కూడా అతన్ని హైదరాబాద్ నుంచి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఏపీ సీడ్ అధికారులు కూడా అతన్ని విచారించారు. ఆ విచారించిన క్రమంలో కూడా అతను చెప్తున్న అంశాలు ఏమైతే ఉన్నాయో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా తన మీద కావాలని చెప్పేసి అని ఆకాశం వెలకొక్కడం కోసం అని చెప్పేసి అని చేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఏ అటు ఎటువంటి కేసు లేకపోయినా తన మీద కూడా కావాలని చెప్పేసి అని కక్షపూరితంగా కూడా ఇటువంటి కావాలని చెప్పి తన మీద కూడా హార్ట్ ఆపరేషన్ చేసుకున్నా కానీ అతని మీద కూర్చొని తన మీద తన మీద దెబ్బలాడారు. తర్వాత తన మీద దెబ్బలు కొట్టారు. ఆ కాళ్ళ మీద కూడా వాతలు తేలిని అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. కావాలని తనని టార్గెట్ చేశారని చెప్పేసి నేను రఘురామకృష్ణరాజు కూడా గతంలో కూడా ఆరోపించారు. ఇప్పుడు కూడా అదే అంశానికి సంబంధించినటువంటి అంశంలో కూడా అతను ఇప్పుడు కూడా ఎస్పీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గతంలో ఆయన ఒక లెటర్ ద్వారా కూడా ఎస్పీ ఆఫీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన నిన్న మెయిల్ ద్వారా కూడా అతనికి గుంటూరు ఎస్పీ గారు తుషార్ రెడ్డికి మాత్రం అతను పంపించారు. ఆ తర్వాత ఆయనకి నిన్న సాయంత్రం క్రమంలో కూడా అతని మీద కూడా ఈ రోజు కూడా ఎఫ్ఐఆర్ కేసులు కూడా నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ కేసులు మొత్తం దాదాపుగా ఐదుగురి మీద ఎఫ్ఐఆర్ కేసులు నమోదు చేశారు. ఇంకా మరికొంత మీద కూడా విచారించిన తర్వాత కూడా మరికొంత మీద కూడా కేసులు నమోదు చేస్తామని పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ కేసు సంబంధించిన Tirumala వ్యవహారంలో కూడా మొత్తం కూడా వ్యవహారంలో ఇందులో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, తర్వాత డీజీ సునీల్ కుమార్, తర్వాత సీతారామాంజనేయులు, అతనైతే ఆ సూపరింటెండెంట్ ఎవరైతే ఉన్నారో ఆ సూపరింటెండెంట్ ప్రభావతి మేడం మీద కూడా, తర్వాత అందరి మీద కూడా కేసులు కూడా నమోదు చేశారు.
Okay okay
ఎఫ్ఐఆర్ కేసులు కూడా నమోదు చేశారన్న పరిస్థితి అయితే మాత్రం ప్రస్తుతానికి ఉంది. దీని ఏమైతే మాత్రం విచారణ చేస్తామని పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సుమా.
thank you Nagaraju.